మద్యం షాపుల దరఖాస్తులు రుసుము చెల్లింపుల్లో సడలింపు. సో ఇప్పుడే మనం చూసుకుంటే ఇది ఒక మంచి న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే మద్యం దుకాణాలకు నోటిఫికేషన్ చేస్తే ఎవరు దరఖాస్తు చేయట్లేదు అనమాట. సో కొత్త షాపులు ఎప్పుడు స్టార్ట్ అవుతాయా, ధరలు ఎప్పుడు తగ్గుతాయని చెప్పేసి ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. కానీ ఇటువంటి ధరలు అంటే ఈ ఏదైతే డిపాజిట్ ఎక్కువ పెట్టడంతో ఎవరో కూడా నాన్ రిఫండబుల్ డిపాజిట్ పెట్టారన్నమాట. 2 లక్షల రూపాయలు నాన్ రిఫండబుల్ డిపాజిట్ పెట్టడంతో తిరిగి రావని చెప్పేసి ఎవరు అప్లై అయితే చేయట్లేదు అనమాట. అందువల్ల అయితే మార్పులు అయితే చేశారు. మద్యం షాపులో లైసెన్స్ కోసం దరఖాస్తు ఫీజుల చెల్లింపుపై నిబంధనలు సడలిస్తూ ప్రభుత్వ ఉత్తర్వులు జారీ చేసింది. షాపుల లైసెన్స్ కోసం మాన్యువల్ విధానంలో దరఖాస్తు చేసుకోవాలనుకునే వివిధ రాష్ట్రాలకు చెందిన వ్యక్తులు దరఖాస్తు రుసుమును దేశంలోని ఏ ప్రాంతానికి చెందిన వాణిజ్య బ్యాంకు నుంచైనా కూడా డీడీ తీసుకునే వెసులుబాటు అయితే ఇచ్చారు. ఏపీలోని వాణిజ్య బ్యాంకులు స్పాన్సర్స్ చేసే ఏదైనా గ్రామీణ బ్యాంకు నుంచి కూడా డీడీ తీసుకోవచ్చు. సిఎఫ్ఎంఎస్లోని సిటిజన్ చలాన్లను కూడా సంబంధిత ఖాతాల ద్వారా కూడా తీసుకోవచ్చు అని చెప్పేసి చెప్తున్నారు. ఆ ఉత్తర్వుల్లో ప్రభుత్వం ముఖ్య కార్యదర్శి ముఖేష్ కుమార్ మీనా స్పష్టం చేశారు. ప్రభుత్వ మద్యం షాపులను మున్సిపల్ కమిషనరు, మున్సిపాలిటీ, నగర పంచాయతీ, మండలాల వారీగా ఇప్పటికే విభజించి ఆ మేరకు సిస్టమ్ సీరియల్ నెంబర్ను కూడా జనరేట్ చేస్తుంది. మాన్యువల్ విధానంలో దరఖాస్తు చేసేవారు సంబంధిత దరఖాస్తులో చలనా డీడీ నెంబర్ను సిస్టంలో పేర్కొనాలి. వీటిని సంబంధిత ఎక్సైజ్ కార్యాలయంలో కేంద్ర దరఖాస్తుతో పాటు ఒరిజినల్ చలనా లేదా డీడీలను కూడా అందజేయాల్సి ఉంటుందని ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వుల్లో స్పష్టం అయితే చేసిందనమాట. అయితే వీరు ఎందుకు ఈ వెసులుబాటు ఇచ్చారంటే ఎక్కడన్నా కూడా చెల్లించుకోవచ్చు, ఏ బ్యాంకులో అన్నా కూడా, నేషనల్ బ్యాంకులో ఎక్కడైనా కూడా ఈ డబ్బులు అయితే చెల్లించి అయితే వీరైతే చేయొచ్చు. ఇప్పుడు వరకు కొంతవరకు ప్రాసెస్ అయితే ఉందన్నమాట. అంటే అప్లై చేసే ప్రాసెస్ కొంతవరకు కఠినంగా అయితే ఉండేది, దాన్ని అయితే సరళతరం అయితే చేయడం జరిగింది. కానీ డబ్బులు అయితే ఎక్కడ తగ్గించలేదు. అయినా సరే మ్యాక్సిమం ఇక్కడ అన్ని షాపులు ఓపెన్ అయ్యే పరిస్థితి అయితే లేదని చెప్పేసి దీన్ని బట్టి క్లియర్గా అర్థమవుతుంది. చాలా షాపులకు అయితే ఇంకా దరఖాస్తులు అయితే రాలేదన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.